అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారి మీద కోపంతోనో, చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతోనో, లేకపోతే ఒక కులానికి బానిసయ్యో జగన్మోహన్ రెడ్డి గారు చేసే తప్పుల్ని పాపాలని దయచేసి క్షమించొద్దండి. ఎందుకంటే మీరే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కొన్ని వాస్తవాలని మీ ముందు పెడతాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని చెప్పుకుంటాడు. ఆయన డైరెక్ట్గా చెప్పడు, కానీ చాలామంది క్రిస్టియన్ అంటారు. ఎందుకనంటే ఆయన ఇళ్ల మీద కూడా సిలువు బొమ్మ వేస్తుంటుంది. హైదరాబాద్లో లోటస్ పాండ్ కానివ్వండి, బెంగళూరులో కానివ్వండి, పులివెందులలో ఆయన సొంత ఇంటికి కూడా సిలువు బొమ్మ వేస్తుంటుంది. తాడేపల్లిలో లేనట్టుంది మరి, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నాడు కాబట్టి ఆ సిలువు బొమ్మను తొలగించుంటారు. ఆయన అమ్మగారు కూడా బైబిల్ పెట్టుకొని ప్రచారం చేస్తారు. అంటే మొత్తం మీద ఈయన క్రిస్టియన్, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈయన రాజకీయ స్వార్థం కోసం క్రిస్టియన్ మతాచారాలని, వాళ్ళ నిబంధనలను కూడా తుంగలో దొక్కుతాడు. ఇక్కడ ఏ క్రిస్టియన్ కూడా విగ్రహారాధనకి సమర్థించడు, వ్యతిరేకిస్తాడు. విగ్రహారాధన అనేది నిషిద్ధం. ఒక ఆలయానికి వెళ్ళి తీర్థప్రసాదాలు స్వీకరించడం అనేది క్రిస్టియానిటీలో నిషేధం, వాళ్ళు సమర్థించరు కూడా. ఈయన దేవాలయాలకు వెళ్తాడు, తీర్థప్రసాదాలు స్వీకరిస్తాడు, పూజలు చేస్తాడు. ఇది ఎక్కడ ధర్మం, ఇది ఎక్కడ ఆచారమో మనకు అర్థం కాదు. ఇది కేవలం రాజకీయ స్వార్థం కోసం. ఒక క్రిస్టియన్ అయ్యుండి క్రిస్టియన్ మతాన్ని స్వీకరించి తండ్రి సమాధి దగ్గర బైబిల్ పట్టుకొని పూజలు నిర్వహిస్తారు వాళ్ళు. అలాంటి వ్యక్తి హిందూ దేవాలయాల్లోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ క్రిస్టియన్లని మోసగిస్తున్నాడు. క్రిస్టియన్ మతం యొక్క ఆచారాలని తుంగలో దొక్కి నేను హిందువుని అని ముద్ర వేయించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ క్రిస్టియన్ మోసం చేసినట్టే కదా. ఇక రెండో అంశం, హిందూ అని చెప్పుకుంటాడు. ఈ హిందూ అని చెప్పుకునేదానికి అసలు ఈయనకు అర్హతే లేదు. తండ్రి కానీ ఇంట్లో ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోతే ఒక సంవత్సరం పాటు ఆలయ ప్రవేశం మనం చెయ్యం, ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెయ్యం. జగన్మోహన్ రెడ్డి మార్చి 15న వాళ్ళ చిన్నాయన చనిపోతే మే 28వ తారీఖున తిరుమలకి వెళ్ళి ఆ రోజు నిద్ర చేసి 29న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వచ్చాడు. మరి హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్టు కాదా? నువ్వు క్రిస్టియన్గా ఉండు, అభ్యంతరం లేదు, లేదా హిందువుగా ఉండు, దానికి కూడా మాకు అభ్యంతరం లేదు.
ఎక్కడైనా సరే బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు దేవుడికి సమర్పిస్తారు. కానీ ఈయన ఒక్కడే పట్టు వస్త్రాలు సమర్పిస్తాడు. అంటే హిందువుల మనోభావాలని దెబ్బకొట్టినట్టు కాదా? హిందూ సమాజాన్ని అవమానపరిచినట్టు కాదా? అక్కడ క్రిస్టియన్ సమాజాన్ని అవమానపరిచాడు, ఇక్కడ హిందూ సమాజాన్ని అవమానపరిచాడు. ఇక మూడో అంశం, రెడ్డి అని చెప్పుకొని తిరుగుతాడు. అనేక సందర్భాల్లో నా వీడియోస్లో నేను ప్రశ్నించాను, ఏ రెడ్డి స్వామి నువ్వు? పంట రెడ్డా, పాకనాట రెడ్డా, పెడకంటి రెడ్డా, మొటాటి రెడ్డా, దేశూరు రెడ్డా? నేను ఎన్నిసార్లు అడిగినా, పోనీ ఆయన విషయం పక్కన పెట్టండి, ఆయన్ని పిచ్చిగా అభిమానించే వాళ్ళు కూడా కింద కామెంట్ పెట్టరు, ఈయన పలాన్ రెడ్డి, ఈయన గోత్రం ఇది. హిందూ ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు మినిమం అష్టోత్తరం చేస్తారు, గోత్రనామాలు చెప్పాలి. మరి జగన్మోహన్ రెడ్డి ఏ గోత్రాలతో అష్టోత్తరం చేయించుకున్నాడు? ఈ ఆగమశాస్త్ర పండితులు అందరూ కూడా ఎలా చేశారు ఆయనకి పూజలు పునస్కారాలు ఎలా చేశారు, ప్రసాదాలు ఎలా ఇచ్చారు? అంటే హిందుత్వాన్ని కూడా కించపరుస్తాడు, ఈ కులాన్ని కూడా దిగజారుస్తాడు. ఏ రెడ్డో తెలియదు, ఇంతవరకు చెప్పడు. ఎన్నిసార్లు ప్రశ్నించిన మా వాళ్ళంతా కూడా ఆయన రెడ్డి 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 అంటాడు. అరే రెడ్డేరా బాబు, ఏ రెడ్డో కనుక్కోండి. ఆయన పంట రెడ్డా, పాకనాటి రెడ్డా, పెడకంటి రెడ్డా, మొటాటి రెడ్డా? ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన మొటాటి రెడ్డి. అనేక మంది ఉన్నారు రెడ్డి నాయకులు, వాళ్ళకి సబ్ క్యాస్ట్ ఉంది. ఈయన ఏ క్యాస్ట్ అనేది ఇంతవరకు చెప్పడు. ఏ క్యాస్ట్ అయితే ఏముందండి? నువ్వు హిందూ అయితేమి, క్రిస్టియన్ అయితేమి, రెడ్డి అయితేమి, కాకపోతే అయితేమి. ఇప్పుడు పక్కన తమిళనాడులో స్టాలిన్ ఉన్నాడు, వాళ్ళు సనాతన ధర్మాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అయినంత మాత్రాన రాజకీయంగా వాళ్ళని ఏమన్నా సమాధి చేశారా తమిళనాడు ప్రజలు? వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చారు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిక్కచ్చిగా చెప్పుకుంటే ఏముంది? నేను క్రిస్టియన్ని, హిందూ ధర్మాన్ని గౌరవిస్తున్నాను, అందుకే నేను ఆలయ ప్రవేశం చెయ్యను, అదేవిధంగా క్రిస్టియానిటీని అవమానపరచడం నాకు ఇష్టం లేదు అని బేషరతుగా చెప్పుకోవచ్చు. ఏదన్నా విందులు, వినోదాలు, పండగలు, పబ్బాలకు వెళ్ళొచ్చండి, తప్పులేదు. మనం కూడా ముస్లిం సోదరులు రంజాన్ మాసంలో పిలిస్తే వెళ్తాము, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు చర్చికి పిలిస్తే వెళ్తాము. అంతేగాని అక్కడికి వెళ్ళి వాళ్ళ ఆచార వ్యవహారాలను అయితే మనం అవమానించం కదా. అక్కడ పోయి గోవిందనామాలు పలుకుతామా? జగన్మోహన్ రెడ్డి చేసే పని అదే. ఒక క్రిస్టియన్ అయి ఉండి ఆలయ ప్రవేశం చేసి ఆయన పక్కన భార్య కూడా లేకుండా పట్టు వస్త్రాలు సమర్పిస్తాడు. అంటూ మైల్లో ఉండి చిన్నాన్న చనిపోతే 60 రోజుల తర్వాత ఆలయ ప్రవేశం చేస్తాడు.
అదేవిధంగా ధర్మారెడ్డి కొడుకు చచ్చిపోతే 12వ రోజే ఆలయ బాధ్యతలు స్వీకరిస్తాడు. పోనీ నీకేమాత్రం హిందుత్వం మీద గౌరవం ఉంటే సరే, నువ్వంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నావు, నీకు కొన్నిట్లో మేము ఎగ్జామ్షన్ ఇచ్చామనుకోండి, కనీసం ధర్మారెడ్డికైనా నువ్వు చెప్పాలి కదా, అరే నువ్వు వెళ్ళకూడదురా బాబు, పైకి వెళ్ళకూడదని చెప్పొచ్చు కదా నువ్వు. అంటే ఇక్కడ కూడా హిందుత్వాన్ని కించపరుస్తున్నాడు. ఈరోజు ఈయన చేసినటువంటి పాపాలకి రెడ్డి సమాజం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక అదనంగా 43,000 కోట్ల అక్రమాస్తుల కేసులు. ఎవడైనా సరే ఒక కేసు కోర్టులో పెండింగ్లో ఉంటే నిద్రపోడండి. తను నిర్దోషిగా నిరూపించుకోవాలని ఏదైనా ఆ కోర్టులో ఉండేటటువంటి పెండింగ్ కేసులు క్లియర్ చేసుకోవడం కోసం అహర్నిశలు కష్టపడతారు. తిరగని చోటంటూ ఉండదు. లాయర్లు కాళ్ళు గడ్డాలు పట్టుకొని, స్వామి తొందరగా నాకు ఈ కేసు పరిష్కారం అయ్యేటట్టు చూడు అంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజా జీవితంలో ఉండి కూడా నా మీద ఇంత పెద్ద మచ్చ ఉంది, దీన్ని కనీసం క్లియర్ చేసుకున్నామనే బాధ్యత కూడా లేకుండా కోర్టును కూడా అవమానపరుస్తూ 6 సంవత్సరాలుగా కోర్టు మెట్లు కూడా ఎక్కలేదు. నిజంగానే తప్పు చేయకుండా ఉండుంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ కేసులకు సంబంధించి నాకు న్యాయం జరగాలని పోరాడేవాడు. ఎందుకు పోరాడట్లేదు? ఎందుకు కోర్టుకు వెళ్ళట్లేదు? ఎందుకు న్యాయాన్ని అడగట్లేదు ఆయన? అంటే ఖచ్చితంగా తప్పు చేశాడు. ఇన్ని రకాలైనటువంటి తప్పుల్ని జగన్మోహన్ రెడ్డి వెనక పెట్టుకొని మీరెందుకు జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదండి. మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి మీ దృష్టిలో దేవుడు కావచ్చు, కానీ పిచ్చి అభిమానం పనికిరాదండి. ఇన్ని రకాలుగా అట్లా క్రిస్టియన్స్ను మోసం చేస్తూ, ఇట్లా హిందువులను మోసం చేస్తూ, ఇట్లా రెడ్డి కులాన్ని మోసం చేస్తూ, అట్లా న్యాయ వ్యవస్థల్ని మోసం చేస్తూ ఈరోజు ప్రజా జీవితంలో జగన్మోహన్ రెడ్డి ఇంకా కొనసాగుతున్నాడంటే మీలాంటి వాళ్ళ మూర్ఖపు అభిమానం. అభిమానించండి, తప్పు లేదు, కానీ దానికి ఒక అర్హత ఉండాలి. ఆ అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా ఒకసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోండి. నాకు చంద్రబాబు నాయుడు గారంటే, పవన్ కళ్యాణ్ గారంటే, తెలుగుదేశం పార్టీ అంటే, janasena అంటే అభిమానం ఉంది. కానీ వాళ్ళు ఏ తప్పు చేసినా ప్రశ్నించే ధైర్యం కూడా ఉంది. కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ చూసుకోండి. ప్రశ్నించే దమ్ము ధైర్యం లేనప్పుడు మనం గుడ్డిగా ఒక వ్యక్తిని తీసుకొని భుజాలను పెట్టుకుంటే రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, భవిష్యత్తులో ఎప్పుడైనా కావచ్చు, చరిత్ర భావితరాలు మన మీద గాండ్రించి మొహాన్ని వస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ పిచ్చి అభిమానాన్ని ఇకనైనా చంపేసుకొని నీతి నిజాయితీ ధర్మం వైపు నడుస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.